భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ నేపథ్యంలో తొలిసారి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ శ్రీనగర్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన సరిహద్దులో భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు. అనంతరం బదామీబాగ్ కంటోన్మెంట్ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన సైనికులు, పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన పౌరులకు నివాళులర్పించారు. యుద్ధ వాతావరణంలో సైనికుల ధైర్య సాహసాలు మరువలేనివని ప్రశంసించిన ఆయన గాయపడ్డ వారంతా త్వరగా కోలుకోవాలని దేవుని ప్రార్థించారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల కారణంగా జమ్మూ కాశ్మీర్ తీవ్రంగా దెబ్బతిందన్నారు. ఉగ్రవాద శిబిరాలు ఎక్కడున్నా వాటిని సమూలంగా నాశనం చేస్తామని పేర్కొన్నారు. టెర్రరిజాన్ని అంతం చేయడానికి ఎంత దూరమైనా ఎక్కడికైనా వెళ్తామన్నారు రాజ్నాథ్ సింగ్. భవిష్యత్తులో భారత్పై ఉగ్రదాడి జరిగితే అది యాక్ట్ ఆఫ్ వార్గానే పరిగణిస్తామని వార్నింగ్ ఇచ్చారు. పాకిస్తాన్తో చర్చలు జరిగితే అది ఉగ్రవాద నిర్మూలన, పీఓకే అప్పగింతపైనే అని స్పష్టం చేశారు. ఇండియన్ ఆర్మీని రెచ్చగొడితే ఎలా ఉంటుందో షా పాకిస్తాన్కి తెలిసిందని రాజ్నాథ్ సింగ్ మరోసారి హెచ్చరించారు.
We should head inside.